ఓం శ్రీ గురు అమలానంద పండరీనాథ నిజ గురవే నమః. మనము అనుష్ఠాన గ్రంథములోని షోడశోపచార పూజల పూజలు మద్గురునకు సమర్పించుకుంటున్నాము. అందులో భాగము మద్గురునకు మనకు మనము ఇదివరకు ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పించుకున్నాము. మరి అదేవిధంగా ఇప్పుడు మనము సర్వోప సర్వోపచార పూజను సమర్పించుకుంటున్నాము ఈ శ్లోకముల ద్వారా. ఏమంటున్నాడు? యస్యస్మృత్యాచ నమోక్త్యః తప పూజా క్రియాదిషు న్యూనం సంపూర్ణతాం యంతి సత్యో వందే త్వమచ్యుతం అని అంటున్నాడు. తపస్సు తప పూజ క్రియాదిషు అని అంటే తపస్సు పూజాది కార్య కార్యములలో ఎవరిని తలిచిన తలిచినను పేరు పలికినను, ఎవరైతే ఏ మూర్తి స్థానమునకు మనం పూజిస్తున్నామో ఆ పూజింపబడేటువంటి దేవతామూర్తి అనేటువంటి గురుమూర్తి ఆ పేరు పలికినను వెంటనే అవి పరిపూర్ణములో పరిపూర్ణములో ఆ యొక్క లీలము కావాలి. ఎందుకంటే ఆ పూజ విధానములో తపస్సు కానీ ఆ పూజాది కార్య కార్యములలో మనం చేసేటువంటి షోడశోపచార పూజలలో ఆ ఏ నామమైతే మనము పలుకుతున్నామో, ఏ పేరునైతే మనం ఉచ్చారణ చేసి ఆరాధిస్తున్నామో, పూజిస్తున్నామో, ధ్యానిస్తున్నామో అతడు వెంటనే ఆ పరిపూర్ణములో లీలమైపోవలెను, లీలము కావాలి. ఆ స్థితి అందే ఉంటాడు కాబట్టి మరి మద్గురుమూర్తి అలాంటి పరిపూర్ణములో లీలమైనటువంటి అట్టి అచ్యుతునకు మరి అట్టి అచ్యుతునకు నమస్కారము చేయుచున్నాను అని ఈ శ్లోకము ద్వారా మనకు తెలియజేస్తున్నాడు. మరి మనకు అదేవిధంగా గీతార్థ దరువులో ఏమంటున్నాడు మన వీరాచారి గారు అంటే, ధరలో మేను తెజేయుట హరిహరులకు తరముగా కుండ నా వంటి దాసులెంత పూజగా వించాచల ఋషి దయానంద పొన్నాల రాజయాఖ్య రాజయోగి.
గురువరా వందనం విదే గునుము తండ్రి, ఏ రీతిగానైనాను క్షమియింపోనా నేరములు గన్నాను. ఈ రామ సాగరమిప్పుడు దాటగా చేయు వీరాచార్యులు ఎన్నో విధముల పూజించే ఏ రీతిగానైనాను క్షమియింపోమా నేరములు గన్నాను అని తన గురువైనటువంటి మద్గురుమూర్తిని వేడుకుంటున్నాడు. మరి మనము కూడా మన మద్గురుమూర్తిని కూడా మరి అతని ప్రియ శిష్యరత్నమైనటువంటి శ్రీ అమలానంద పాటల పండర్నాథ్ సద్గురుమూర్తిని కూడా మనము ధ్యానించుకుంటున్నాము, వేడుకుంటున్నాము. ధరలో మీనుతి చేయుట హరిహరులకు తరముగా కుండమా వంటి దాసులెంత పూజగా వించాచల ఋషి అమలానంద పండరినాథ రాజయోగి. గురువరా వందనం విదే గునుము తండ్రి, ఏ రీతిగానైనాను క్షమియింపోనా నేరములు గన్నాను. ఈ రామ సాగరమిప్పుడు దాటగా చేయు భక్తులందరూ ఎన్నో విధముల పూజించిరి ఏ రీతిగానైనాను క్షమియింపోనా నేరములు గన్నాను అని అంటున్నాడు ఇక్కడ. ధరలో మీ నుతి చేయుటకు హరిహరులకు తరము కాకుండా నా వంటి దాసులెంత స్వామి. మరి అలాంటి ఈ ధరలో మీ నుతి చేయుటకు హరుల హరిహరులకే అంటే బ్రహ్మ విష్ణు ఈశ్వర ఇంద్రుడు అనేటువంటి మొదలగు దేవతలకే మిమ్మల్ని వర్ణింప నలవిగానటువంటి మీ యొక్క నిజస్వరూపమును నేను ఎలా మరి ధ్యానించను, వర్ణించను అని చెప్తున్నాడు ఇక్కడ వీరాచారి మహాప్రభు. మరి మనకు భద్రాద్రిలో కూడా మరి ఇదే మాట చెప్పినాడు నరసింహదాసు గారు. ఏమనంటే, నిత్య నిరాకార నిరుపద్రవాకాండ నిర్మల నిర్గుణ నిష్కలంక నిష్కర్మ నిష్క్రియ నిస్సంగ నిర్ద్వంద్వ నిరుపమ నిరంధ్ర నిర్వికల్ప నిష్ప్రపంచావ్యయ నిశ్చల నిశబ్ద నిర్వచనానంద నిర్వికార నిర్విశేషాచింత్య నిరతశయానంద సస్వరూప సస్వరూపం సస్వరూపుడవు నిస్సంశయముగా వారిజాసన కైలాసవాస వాసవాదులకునైన వర్ణింపనలవిగాదు. రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితావా. అంటే నిత్యమైనటువంటి నిరాకారమైనటువంటి నిరూప అద్రవకాండమైనటువంటి నిర్మలుడైనటువంటి నిర్గుణమైనటువంటి నిరాకారమైనటువంటి ఒక సద్గురుమూర్తి స్వరూపం నిజ స్వరూపమును వర్ణించడానికి మరి ఆ వా కైలాస వాస వాస వాదులకునైన వర్ణింపనలవి కాదు అని అని అన్నప్పుడు ఆ నీ యొక్క నిజస్వరూపమును సందేహము లేక బ్రహ్మ ఈశ్వరుడు విష్ణువు ఇంద్రుడు మొదలైనటువంటి దేవతలకు వర్ణించట వర్ణించుటకు సౌఖ్యము కాదు. ఎందుకు సౌఖ్యం కాదు అని అంటే వారు పుట్టనే లేదు కనుక. ఎందుకు అనంటే దేవతా సృష్టి అనేటువంటిది మనం చెప్పుకున్నాం కదా, పంచాది దేవతలు ఎక్కడ నియమింపబడినారు అని అన్నప్పుడు ఆ ఈశ్వర స్థితి అందు మాత్రమే పంచాది దేవతలు నియమింపబడినారు. కాబట్టి ఈ దేవతా సమూహం అంతా కూడా అప్పుడు మరి పుట్టనే లేదు. పుట్టలేదన్నప్పుడు మరి ఆ పుట్టినటువంటి వారకు వారికి ఆ వర్ణించుటకు మరి అతీతమైనటువంటి ఆ యొక్క పరబ్రహ్మ స్వరూపమును వర్ణించుటకు వారికి సైక్యమా అంటే కాదు. కాబట్టి మరి బ్రహ్మ ఈశ్వరుడు విష్ణువు ఇంద్రుడు మొదలైనటువంటి దేవత సమూహం అంతా కూడా ఈ నియమిత దేవతలైనటువంటి చెప్పుకునేటువంటి దేవతలంతా కూడా నియమింపబడి నియమింపబడినారు వాదుగా నియమింపబడినారు కదా. ఎవరిచే అంటే ఆ ఈశ్వరుని వలన నియమింపబడినటువంటి వారు ఈ దేవతలంతా. కాబట్టి మరి అలాంటి ఈశ్వర చే ఈశ్వరుని చే నియమ నియమింపబడినటువంటి దేవత సమూహమంతా ఇంకా పుట్టనే లేదు. మరి పుట్టలేదు అన్నప్పుడు మరి ఎవరున్నారు అంటే తనకు తానే స్వతసిద్ధమై స్వయంభుగా ప్రకాశించేటువంటి ఆ యొక్క ఆ నిజగురు స్వరూపమే ఉన్నది. కాబట్టి అలాంటి నిజగురు నిజగురు స్వరూపాన్ని మరి వర్ణించుటకు ఆ దేవతలకు వశమవుతుందా? మరి నా వంటి దాసులెంత అంటే మరి వారు చే వశముగానటువంటిది వారిచే వర్ణింప వర్ణింపబడినటువంటి నీ యొక్క నిజస్వరూపం ఏదైతే ఉన్నదో స్వామి, ఆ నిజస్వరూపముని దర్శింపజే దర్శించి నేను పూజించుటకు నేను ధ్యానించుటకు నా పూర్వజన్మ ఫల పుణ్య విశేషము వలన ఈ మానవ జన్మ కలిగింది. ఈ మానవ మానవ జన్మలో మీ యొక్క నిజస్వరూపమును నేను ధ్యానించుకునేటువంటి ఒక పుణ్య ఫలము పూర్వజన్మ సుకృత ఫల విశేషము వలన మీ దర్శన భాగ్యము కలిగింది స్వామి. మరి వారికి ఒకవేళ వారు వాళ్ళు ధ్యానించి మరి పూజించుకోవాలన్నా కూడా మరి ఆ యొక్క మనం చెప్పుకునేటువంటి ఈ దేవతలంతా కూడా బ్రహ్మ, విష్ణు, ఈశ్వరుడు, సదాశివుడు, రుద్రుడు, మరి విష్ణువు, బ్రహ్మ, ఇంద్రుడు మొదలైనటువంటి దేవతలందరూ కూడా మళ్ళీ నిన్ను ధ్యానించి పూజించాలంటే అంటే వాళ్ళు మళ్ళీ మానవ జన్మ ఎత్తవలసిందే. కాబట్టి ఆ మానవ జన్మ ఎత్తి మళ్ళా గురుని చేరితే వారు నిన్ను ఆరాధించటానికి, ధ్యానించటానికి, పూజించటానికి, వర్ణించటానికి వారికి సఖ్యము కానీ మరి వారికి సఖ్యము కానటువంటి దాన్ని నేను అంటే మానవునికి సఖ్యము కాదా అంటే మానవునికి ఇక్కడ సఖ్యమే. కాబట్టి అలాంటి పూర్వజన్మ సుకృత ఫల విశేషము వలన మీ యొక్క దర్శన భాగ్యము నాకు లభించింది, మీ పాదదర్శనము నాకు తగిలింది. కాబట్టి మీ యొక్క గురు దివ్య రూపమును నేను వర్ణించటానికి నాకు నేనెంత వాడను అలాంటి మరి అందుకొరకు ధరలో మీ నుతి చేయుట హరిహరులకు తరము కాకుండా నా వంటి దాసులెంత అని అంటున్నాడు ఇక్కడ వీరాచార్య గారు. కాబట్టి వారికి ఆ యొక్క వాస వాసాదులకు వాస వాస వాదులకైనను నలవిగానటువంటి ఆ యొక్క నీ నిజస్వరూపాన్ని మరి వర్ణించేటువంటి మీరు దర్శింపజేసినటువంటి మీ మీ యొక్క దివ్య రూపాన్ని మీరు దర్శింపజేసినటువంటి ఆ యొక్క పరమాత్మ స్వరూపాన్ని మరి నేను దర్శించినాను. కాబట్టి స్వామి అలాంటి మీకు ధరలో మీ నుతి చేయుట హరిహరులకు తరముగా కొండ నా మా వంటి దాసులెంత పూజ గావించలర్షిద ఆనంద పొన్నాల రాజయాఖ్య రాజయోగి గురువరా వందనం విదే గొనుము తండ్రి. ఏ రీతిగానైనాను క్షమింపు మా నేరములు గన్నాను అని అంటున్నాడు. కాబట్టి అలాంటి ఒక నిజస్వరూపమైనటువంటి ఓ గురుమూర్తి నిన్ను వర్ణింప నా నలవి కాదు. కాబట్టి గురువర వందనం మీద గునుము తండ్రి, ఏ రీతిగానైనను క్షమింపుము అని అంటున్నాడు ఇక్కడ. అంటే ఇదివరకు నేను చేసినటువంటి షోడశోపచార పూజలలో ఏమైనా నేరములు అన్నను ఉన్నను, నా వలన ఏమైనా దోషములు కలిగినను, మరి నా వలన నేను తేబడినటువంటి మీ యొక్క పూజకు షోడశోప ఉపచారములు అనేటువంటివి ద్రవ్యములను నేను తెచ్చినాను కదా స్వామి, అందులో ఏమైనా దోషములు ఉన్నా మరి కాబట్టి నన్ను క్షమించండి స్వామి. క్షమించి ఈ రామ సాగరమిప్పుడు దాటగా చేయు. ఈ రామసాగరము అంటే రామసాగరం అంటే ఈ రామసాగరము అంటే ఈ జనన మరణములు అనేటువంటి సాగరమే రామసాగరము. కాబట్టి ఈ జనన మరణములతో ఈ జనన మరణములు అనేటువంటివి ఈ సాగరం అనేటువంటి దాని నుండి నన్ను దాటజేయు స్వామి. ఎప్పుడు అంటే ఇప్పుడే. కాబట్టి ఇప్పుడు మీకు షోడోపస షోడశోపచార పూజలు చేసుకున్నాను కాబట్టి స్వామి, నా యందు ఏమన్నా నేరములు ఉన్నా క్షమించి నన్ను ఇప్పుడే ఈ జనన మరణములు అనేటువంటి ఘోర సంసారం అనేటువంటి బాధ తాళలేకుంటున్నాను కదా స్వామి. ఆ తాళలేకనే మిమ్మల్ని ధ్యానించుకున్నాను, ఆహ్వానించుకున్నాను, పూజించుకుంటున్నాను. ఆ పూజలో ఏమన్నా దోషములు కానీ నేరములు కానీ నేను సమర్పింపబడినటువంటి ద్రవ్యముల వలన ఏమన్నా మీకు నేను ఏమన్నా తప్పు చేసినా కూడా నన్ను క్షమించి నన్ను ఈ జనన మరణములు అనేటువంటి సాగరము నుండి ఇప్పుడే నన్ను దాటజేయము స్వామి. అది మీ కరుణ కటాక్ష వీక్షణముల ద్వారా మాత్రమే నేను లేకపోతాను. కాబట్టి ఇప్పుడు దా భక్తులందరూ ఎన్నో విధముల పూజించిరి అని వీరాచారి మహాప్రభు తన గురుమూర్తి అయినటువంటి శ్రీ దయానంద పొన్నాల రాజయోగేంద్రుల వారిని ధ్యానించుకుంటున్నాడు, పూజించుకుంటున్నాడు, వేడుకుంటున్నాడు ఈ యొక్క గీతార్థ దరువు ద్వారా. మరి మనం కూడా మద్గురుమూర్తి అయినటువంటి శ్రీ అమలానంద పాటల పండరీనాథ్ స్వామిని కూడా ధ్యానించు మద్గురును ధ్యా మనము ధ్యానించుకుంటున్నాము, మరి పూజించుకుంటున్నాము, వేడుకుంటున్నాము. మరి ఈ గీతార్థ దరువు ద్వారా మనం కూడా ఏమంటున్నామంటే, ధరలో మీనుతి చేయుట హరిహరులకు తరముగాకుండా మా వంటి దాసులెంత పూజగా వించచలర్షి అమలానంద పండరీనాథ రాజయోగి గురువర వందనం విదే గుణము తండ్రి ఏ రీతిగా నైనాను క్షమియింపో మా నేరములు గన్నాను. ఈ రామ సాగరమిప్పుడు దాటగా చేయు భక్తులందరూ ఎన్నో విధముల పూజించిరి ఏ రీతిగానైనాను క్షమియింపు మా నేరములు గన్నాను. కాబట్టి స్వామి, ధరలో మీ నితు చేయుటకు హరిహరులకు తరము కాకుండు అలాంటి మరి నా వంటి దాసులెంత. కాబట్టి మీ ప్రియదాసుడను నేను, మీ పాదదాసుడను, మీ యొక్క దర్శన భాగ్యము స్పర్శన భాగ్యము నాకు లభించింది స్వామి. కాబట్టి ఇప్పుడే, కాబట్టి అందుకొరకు ఇప్పుడే ఈ యొక్క జనన మరణములు అనేటువంటి రామసామర రామసాగరం అనేటువంటి ఈ జనన మరణములు అనేటువంటిది ఘోర సంసారం అనేటువంటి బాధ పాడ తాళలేక ఉన్నాను స్వామి. ఈ ఘోర సంసారం అనేటువంటి సాగరం నుండి నన్ను ఇప్పుడే దాటజేయుము. అచలర్షి శ్రీ అమలానంద పాటలా పండరినాథ రాజయాఖ్య రాజయోగి గురువర వందనం విదే గుణము తండ్రి, ఏ రీతిగానైనను క్షమింపు మా నేరములుగన్నను. ఇలాంటి షోడశోపచార పూజలలో నా ఏమైనా నేను తప్పు చేసుంటే మీకు సమర్పించుకునేటువంటి యొక్క ద్రవ్యములలో నా యొక్క నేరములు ఏమైనాను క్షమించి స్వామి, ఇప్పుడే నన్ను ఈ జనన మరణములు అనేటువంటి ఘోర సంసారము నుండి మీ యొక్క దివ్య కరుణామృత దృష్టి చేత దయ వలన మీ కరుణామృత దృష్టి చేత నన్ను లేఖ చేయుము స్వామి. నేను లేఖ చేసేటువంటి పూజనే సర్వోపచార పూజగా మీకు సమర్పించుకుంటున్నాను అని నన్ను క్షమింపేటువంటి మీ యొక్క మనస్సు, క్షమింపేటువంటి మీ యొక్క దయా సాగరమైనటువంటి ఆ సాగరమైనటువంటి మీ దయా సాగరమైనటువంటి అమృత మరి ఆ నేత్ర దివ్య నేత్రముతో ఆ నేను లేనేట లేనే లేనటువంటి యొక్క ఆ స్థితిని మీకు మద్గురునకు సర్వోపచార పూజగా నేను సమర్పించుకుంటున్నానని తెలియజేస్తూ మాతృశ్రీ శారదాంబ సమేత శ్రీ అమలానంద పాటల పండరినాథ రాజయాఖ్య రాజయోగి స్వగురు నిజ గురు అచల గురు పరిపూర్ణ గురు పరబ్రహ్మణే నమః. శ్రీమద్గురు సర్వోపచార పూజాన్ సమర్పయామి. ఈ విధముగా మన మద్గురునకు సర్వోపచార పూజాను సమర్పించుకుంటున్నాము. ఈ శ్లోకము ద్వారా, ఈ భావము ద్వారా, తేరగీర్తి ఈ యొక్క గీతార్థాలు ద్వారా మనము మద్గురుమూర్తికి సర్వోపచారాన్ని సమర్పించుకుంటూ ఇంతటితో ఈ యొక్క శ్లోక భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై.